Hi friends, good morning, welcome to my channel. ఈరోజు టైం వచ్చేసి 9:49 అవుతుంది. ఇప్పుడే డ్యూటీ స్టార్ట్ చేశాను సిఎన్జి పట్టించి. బుకింగ్ కూడా వచ్చిందండి, ఫస్ట్ బుకింగ్ ఊబర్లో వెళ్తున్నాను. ఈ బుకింగ్ అయిపోయిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. చూడండి, బుకింగ్ అనేది 1.6 కిలోమీటర్లు 6 నిమిషాలు టైం చూపిస్తుంది. పికప్ వెళ్తున్నా, ఊబర్లో వచ్చింది ప్రీమియర్లో. 24 కిలోమీటర్లకి 460 చూపించాడు నాకు. ఆడివి నాకు ఎంత ఇచ్చాడు ఏంటనేది చూద్దాం. మరి ఈ బుకింగ్ అయిపోయినాక మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. Welcome to my channel Prathap Journey. Thank you అండి, అందరికీ సపోర్ట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా చూసినట్టయితే కనుక మా ఛానల్ని ప్లీజ్ అండి. Okay, bye.
ये क्या है प्रसाद?
ఇప్పుడు టైం వచ్చేసి 12:15 అయింది. 2 బుకింగ్స్ కంప్లీట్ చేసిన ఊబర్లో. ఎంత అయింది ఏందనేది చూపిస్తా చూడండి. 717 అయింది. 2 బుకింగ్స్ 2 కంప్లీట్ అయినాయి. ఫస్ట్ బుకింగ్ ఇది కొంపల్లి నుంచి హైటెక్ సిటీ, హైటెక్ స్నో హోటల్ ఉంది కదా అక్కడికి. నా క్యాష్ కలెక్షన్ వచ్చి 453 వచ్చింది. నాకు ఇచ్చింది 431 ఇచ్చాడు ఊబరోడు. దాని తర్వాత ఇది ప్రశాంత్ నగర్ కాలనీ, హైదరాబాద్ సెక్రటరేట్. ఇప్పుడు ప్రజెంట్ ట్యాంక్ బండ్ మీద ఉండా. ఈ బుకింగ్లో నాకు 299 క్యాష్ వచ్చింది. మనకిచ్చింది 285 ఇచ్చాడు. టోటల్ కలిపి మనకు 717 అయింది 2 బుకింగ్స్. ఇక్కడే ఉన్న ట్యాంక్ బండ్ పైన సెక్రటరేట్. బుకింగ్ అయితే రాలేదు, అటు వెళ్తా హిమాయత్ నగర్ లోపలికి. చూడండి, 12 గంటలకు నాకు సెకండ్ బుకింగ్ అయిపోయింది. ఇది మూడో బుకింగ్. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత, 2:20 అవుతుంది. 2.5 గంట ఖాళీగా ఉండ. ఇది ఇప్పుడు బుకింగ్ వచ్చి తీసుకునే. ఇది కూడా 19 కిలోమీటర్లకు నాకు 388 చూపించాడు. మనకి ఎంత వస్తుందో చూడాలి మరి.
ఇక్కడే కదా, 950 మీటర్స్ దగ్గరే ఉంది, పోదాం. ఓకేనండి, అయితే ఇది అయిపోయినాక మీకు Information ఇస్తాము.
New message from Siddharth. Hi, are you coming for pickup?
Hi అండి, ఉదయం మీకు 2 బుకింగ్స్ చూపించా కదా, ఇంకా ఒక 3 బుకింగ్స్ చేశాను. ఈరోజు బుకింగ్స్ అనేది రాలేదు నాకు. ట్యాంక్ బండ్ మీద 12:15కు ఒక బుకింగ్ అయిపోతే రెండో బుకింగ్ అనేది, దాని తర్వాత నాకు 2.5 గంట బుకింగ్ లేదు. 12:30 నుంచి 12:15 నుంచి 2:30 వరకు నాకు బుకింగ్ లేదు. ఇక్కడ సోమాజిగూడలో కూర్చొని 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 చిరాకు వచ్చింది. తర్వాత 3 బుకింగ్ చేశాను. అది ఎంత అనేది చూపిస్తాను చూడండి. టైం వచ్చేసి 6:31 అయింది. రీడింగ్ వచ్చేసి 124 ఈరోజు తిరిగింది, 124 కిలోమీటర్లు తిరిగినాయి ఈరోజు. చూడండి చూపిస్తాను. 1550 రూపాయలు అయింది ఇది ఊబర్లో నాకు ఈరోజు. ఎన్ని బుకింగ్స్? 4 బుకింగ్స్. లైటింగ్ తగ్గిద్దాం. 4 బుకింగ్స్ కంప్లీట్ అయినాయి. మీకు దీంట్లో 2 బుకింగ్స్ చూపించా కదా ఉదయం. ఇక్కడ 461 వీడియో వరకు చూపించాను. అది కాదు, సారీ, ఇక్కడికి 285 ఇక్కడ వరకు చూపించాను. ఇది ఉంది ఇప్పుడు 20. ఇది ఎక్కడి నుంచి అంటే మనకు సోమాజిగూడ నుంచి మియాపూర్ 20 కిలోమీటర్లు 384 క్యాష్ కలెక్షన్ వచ్చింది మనకి. మనకి ఇచ్చింది 371 ఇచ్చాడు. మనకు 1 hour 6 minutes పడింది టైమింగ్. దాని తర్వాత ఇది 25 కిలోమీటర్లు. ఇది మదీనాగూడ నుంచి బహదూర్పల్లి జీడిమెట్లో ఉంది కదా, ఇది మహేంద్ర యూనివర్సిటీ ఉంది కదా, అక్కడ పడ్డది. నాకు ఇది చాలా టైం పడ్డది, 1 hour 31 minutes చూపిస్తుంది, కానీ కాదు అది కాదు టైమింగ్ అయితే 1 hour 45 minutes 50 minutes పడ్డది. చాలా టైం పడ్డది ఇది నాకు. నాకు ఇది క్యాష్ కలెక్షన్ 461 వచ్చింది. మనకి ఇచ్చే బాగానే ఇచ్చాడు ఇది నాకు. ఫస్ట్ చూపించిన ప్లాట్ఫామ్ చూపించాడు, కానీ క్యాష్ కలెక్షన్ 484, మనకిచ్చింది ఎర్నింగ్స్ మటుకు 461. టైం ఇది చాలా టైం పడ్డది నాకు, జామ్ అయిపోయింది ట్రాఫిక్ అంతా. దీని తర్వాత దీంట్లో 4 బుక్స్ అయిపోయినాయి. ర్యాపిడో బుకింగ్ చేసే లాస్ట్ బుకింగ్ ఇదే.
12 కిలోమీటర్లకు 256 ఇచ్చాడు. బహదూర్పల్లి నుంచి ఇక్కడ అల్వాల్కి. ఇదే లాస్ట్ బుకింగ్. ఇది అయిపోయిన తర్వాత బంద్ చేసుకొని ఇంటికి వచ్చేసా. టోటల్ కలిపి 256, 256 ప్లస్ ఊబర్ 1550, 1550. ఇది అండి మనకైనది ఎర్నింగ్స్ ఈరోజు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. రేపు ఎలా ఉంటుందో చూద్దాం మరి ఎర్నింగ్స్. ఈరోజు అయితే అయింది ఎర్నింగ్స్ నాకు 1800 అయింది. ఓకేనండి.